హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ కోసం ఎలాంటి పప్పులు నానపెట్టవలసిన అవసరం లేదు, అలానే బియ్యం నానపెట్టే పని లేదు. అప్పటికప్పుడు చాలా ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీంతో పాటుగా ఒక మంచి రుచికరమైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టూ మినిట్స్లో ఈ చట్నీ కూడా రెడీ అయిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ముందుగా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలి. సో ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చు. సో దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక టమోటాని, పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు టమోటాలు తీసుకోండి. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు చక్కగా తొందరగా మెత్తబడాలి అంటే కొంచెం సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా టమోటాలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి రెండు లేదా మూడు వెల్లుల్లి రెక్కలు తీసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా పేస్ట్లో గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలనుకుంటే పోపు పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దోశ రెసిపీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ నాలుగు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. నేను శాండ్విచ్ బ్రెడ్ తీసుకున్నాను. సో ఈ బ్రెడ్ అయితే దోశ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు సైడ్స్ ఉన్న బ్రౌన్ పార్ట్స్ ఉంది కదా, సైడ్స్ ఈ ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ బ్రెడ్ పీసెస్ని ఇలా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని మిక్సీ జార్లోకి ఈ ఫోర్ బ్రెడ్ పీసెస్ కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ అంటాం కదా, అదే ఒక కప్పు తీసుకోండి. నెక్స్ట్ బియ్యం పిండి, పొడి బియ్యం పిండే తీసుకోండి. ఇది ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి బియ్యం పిండి ప్లేస్లో నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. కొంచెం దోశ పులుపుగా కావాలి అనుకునే వాళ్ళు పెరుగు వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్ సరిపడే సాల్ట్ వేసుకుని కప్పున్నర వరకు వాటర్ వేసుకోండి. ఒక కప్పు ఇంకా అందులో సగం వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా మనం దోశ బ్యాటర్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఈ దోశ బ్యాటరు రెడీ చేసేసుకున్నాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకుని ఒక చుక్క వరకు ఆయిల్ వేసుకుని టిష్యూ పేపర్తో చక్కగా నీట్గా తుడిచేసుకోండి. ఇలా తుడుచుకున్నాక ఇప్పుడు దోశ బ్యాటర్ని ఈ విధంగా వేసేసుకొని స్లోలీ స్ప్రెడ్ చేసేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా స్ప్రెడ్ చేసామంటే గరిటెకి ఈ బ్యాటర్ అనేది అతుక్కుని వచ్చేస్తుంది. తవా అనేది లైట్గా హీట్గా ఉండేటప్పుడే మనం దోశ అనేది ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా వస్తుంది. సో బాగా హీట్గా తవా అయిపోతే దోశ వేసేటప్పుడు సరిగ్గా రాదు. చూసారు కదా, మనం ఇన్స్టెంట్గా చేసుకున్నా సరే పర్మెంటేషన్ ఎంత చక్కగా అయినట్టు కనిపిస్తుంది కదా. దోశ చాలా స్పాంజీగా వస్తుంది. దీనిపైన కొంచెం నెయ్యి కానీ లేదనుకుంటే ఆయిల్తో ఈ విధంగా వేసుకుని కాల్చుకున్నారంటే చాలా బాగా వస్తుంది. ఈ దోశలు అనమాట మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటాయి. సో లో ఫ్లేమ్లో అంటే దోశలు క్రిస్పీ అయిపోతాయి. మనకి మంచి స్పాంజీగా రావాలి అనుకుంటే దోశలు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కూడా చక్కగా కాల్చుకొని ఈ దోశల్ని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మనం బ్రెడ్తో చేసుకునే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ మరలా ఇంకో దోశ వేసేటప్పుడు కూడా కొంచెం నీళ్ళని చిలకరించుకొని ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ దోశ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. సో రెండో దోశ కూడా ఇదే విధంగా లైట్గా ఇలా ప్యాన్ వేడెక్కేటప్పుడు దోశని స్లోలీ స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా చేశారంటే దోశలు చాలా చక్కగా వస్తాయన్నమాట, చాలా బాగుంటాయి. కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ పైన వేసుకొని దోశని ఒకవైపు కాల్చుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఒకవైపు కాల్చుకుని దోశను అలానే తీసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా స్పాంజీగా టేస్టీగా బ్రెడ్తో దోశలు అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు పిండిలు నానబెట్టే పని లేకుండా చాలా ఈజీగా స్పాంజీగా ఈ దోశల్ని వేసేసుకోవచ్చు అన్నమాట. అన్ని దోశల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు ఈ దోశలు చేయాలనిపిస్తుంది కదా. సో వెంటనే ట్రై చేసేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదు, అన్నీ కూడా మనం డైలీ వాడుకునే ఇంగ్రీడియంట్స్తోనే ఈ దోశలు అనేవి చేసేసుకోవచ్చు. చాలా స్పాంజీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ దోశలు. దీంతో పాటు చట్నీ కూడా చూసారు కదా, సో చట్నీ ఇంకా ఈ దోశలు రెండు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోశ ఒకసారి తుంచి చూపిస్తాను, చాలా పర్ఫెక్ట్గా స్పాంజీగా చాలా చాలా బాగుంది. ఈ దోశలు ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతారండి, అంత బాగుంటాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఈ దోశల టేస్ట్ చాలా బాగుంది, నేను టేస్ట్ చేశాకే మీకు చెప్తున్నాను. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీకు రావాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.